దయచేసి ఎట్లా ఏ మీకే తెలియదు కదా మీకు దమ్ముండి కొద్ది మాత్రం దమ్ముంటే రాజీనామా చేయండి వాళ్ళు నేను నాకు కాన్సిల్సిన రాజీనామా జగిత్యాల మీద పోటీ చేస్తాను జగిత్యాల పోటీ చేస్తాను ఎందుకంటే జగిత్యాల ప్రజలు ఇప్పుడు మీద నవ్వుకుంటా ఏదో వాళ్ళ చిన్న చిన్న స్వలాభాల కోసం ఏదో చిన్న చిన్న పనులు చేస్తున్నారు నువ్వు చూస్తున్నారు కానీ నేను చూసి ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు నీకు అంటే తెలియదు జిల్లా ఏదో తెలియదు నీకు జగిత్యాలు కాన్సిల్ మెడికల్ కాలేజ్ జైత్యాలు జిల్లా నీకు నువ్వు ఒక ఒక జగిత్యాల గురించి మాట్లాడతా ఉన్నావా ఇప్పటి వరకు సమస్య ఒక్కటి అసెంబ్లీలో రెండు సంవత్సరాలు ఏమైనా ఎవరా చూపడండి ప్ర ఒక్క అసెంబ్లీ అసెంబ్లీలో జగిత్యాల సమస్య ఇప్పుడు ఏమైనా నా అది చేయడు ఏ ఎమ్మెల్యే నా ఎందుకు వచ్చిండు ఆ ఎమ్మెల్యే నా ఎందుకు వచ్చిండు ఇవ్వ నీ అభద్రత భావం అని తెలుసు ఎప్పుడు రాము కూడా మెడికల్ కాలేజ్ మా అందరి విద్యార్థులు మా జిల్లా సంబంధించిన సంబంధించిన మెడికల్ కాలేజీ అది మా హక్కు మా బాబు కేసీఆర్ గారు ఆరంభించినారు వీళ్ళు కేసీఆర్ గారు చేసిన పని చెప్పి కంప్లీట్ చేయట్లేదు గవర్నమెంట్ అని గవర్నమెంట్ ప్రొసీజర్కి వస్తే ఏది అది మాట్లాడతా తల్లిదండ్రుల గురించి మాట్లాడతా దయచేసి ఇంకొకసారి ఈ మాటలు మాట్లాడదు అని చెప్పేసి